لا إله إلا الله محمد رسول الله عليه صلاة الله.
حلقت في قمم العلا يا صامتة جمعية لمع اسمها في الخارطة.
السلام عليكم ورحمة الله وبركاته. إن الحمد لله نحمده ونستعينه ونستغفره ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وأشهد أن محمدا عبده ورسوله. أما بعد، فإن خير الحديث كتاب الله وخير الهدي هدي محمد صلى الله عليه وسلم وشر الأمور محدثاتها وكل محدثة بدعة وكل بدعة ضلالة وكل ضلالة في النار. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. قال الله تبارك وتعالى: إن المسلمين والمسلمات والمؤمنين والمؤمنات والقانتين والقانتات والصادقين والصادقات والصابرين والصابرات والخاشعين والخاشعات والمتصدقين والمتصدقات والصائمين والصائمات والحافظين فروجهم والحافظات والذاكرين الله كثيرا والذاكرات أعد الله لهم مغفرة وأجرا عظيما. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, ఇహ పరలోకాల యజమాని, పాలకుడు, పోషకుడు, ఉత్తమ ఆహార ప్రదాత, జీవమరణాలకు కారకుడు, నిత్యుడు, అనంతుడు, అగోచరుడు, జీవిత సహచరు లేనివాడు, తల్లి తండ్రి కుమారుడు కుమార్తె వర్తించని పరమ పవిత్రుడైన అల్లాహ్ నామంతో ప్రారంభిస్తున్నాను. అల్లాహ్ హువల్ అవ్వల్ వల్ ఆఖిర్, ముందు నుంచి ఉన్నవాడు, చిట్ట చివరి వరకు ఉండేవాడు. ఈ మధ్యలో వచ్చిన సర్వసృష్టితాలు, ప్రవక్తలు, పుణ్యాత్ములు, సజ్జనులు, బాబాలు, వలీలు, ప్రతి జీవకోటి గురించి అన్నారు కుల్లు మన అలైహా ఫాన్, వీళ్ళందరూ కూడా సర్వనాశనం అయిపోతారు. మరి మిగిలేది ఎవరండి? వయబకా వజ్హు రబ్బిక జుల్ జలాలి వల్ ఇక్రామ్, కేవలం అల్లాహ్ తబారక వ తఆలా మాత్రమే చిట్ట చివరి వరకు ఉండేవాడు. ప్రవక్తలందరిపై అల్లాహ్ తరపు నుంచి శాంతి మరియు శుభాలు వర్షించుగాక. ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త, కారుణ్యమూర్తి, హృదయాల విజేత ముహమ్మదుర్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై, ఆయన కుటుంబీకులపై, ఆయనను విశ్వసించి ఇహ పరలోకాలలో సాఫల్యం చెందిన సహాబాలందరిపై అల్లాహ్ తరపు నుంచి శాంతి మరియు శుభాలు వర్షించుగాక. ఆమీన్.
సోదరులారా, సోదరమణులారా, నాకు ఇవ్వబడిన అంశము ఆరాధనలో స్త్రీ యొక్క పాత్ర. అంటే ఇప్పుడు దాకా మనం విన్న విషయాల్లో జుమ్మా ప్రసంగాలైనా సరే, ఇతర ప్రసంగాలు సందర్భాలు ఏదైతే వస్తూ ఉంటాయో ఆరాధన విషయంలో ప్రతి చోట మనము సహాబాల పేర్లు వింటూ ఉంటాం. అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు తఆలా వారు ఫలానా ఇలా చేశారు, విశ్వాసంలో తిరుగులేని విధంగా ఉన్నవారు ఫలానా సహాబీ అంటూ మనం వింటూ వచ్చాము. దాన ధర్మాల్లో ఫలానా సహాబీ పేరండి అన్నట్టు మనం వింటూ వచ్చాము. అంటే స్త్రీ ప్రస్తావన ఎక్కడ కూడా లేదండి అంటే ఎంత మాత్రం కాదండి, స్త్రీ ప్రస్తావన ఉందండి. నరకంలో అత్యధికంగా స్త్రీలు ఉన్నారు అని గట్టిగా చెప్పటం ఎక్కడైతే ఉందో అదే చోట స్వర్గవాసులైన స్త్రీల ప్రస్తావన కూడా ఖురాన్ గ్రంథంలో ఉందండి. సమాజ సంస్కరణ, ఒక ఇల్లు బాగుపడాలండి, ఒక సమాజము అతి ఉత్తమైన రీతిలో ఉత్తమైన సమాజము తీర్చిదిద్దాలి అంటే పురుషుడితో పాటు స్త్రీ పాత్ర ఎంతగానో అవసరము. అది ఇల్లైనా సరే, వీధైనా సరే, ఒక మదర్సా అయినా సరే, ఏ చోటైనా సరే పురుషుడితో పాటు స్త్రీ పాత్ర ఎంతగానో ఉందండి. మనము విశ్వాసంలో విశ్వాసమూర్తి, విశ్వాసంలో ముందుగా విశ్వసించిన వారు అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు తఆలా అన్హు వారు అని ఈ పేరు ఎక్కడైతే మనం వింటామో వెంటనే స్త్రీలలో కూడా విశ్వసించిన వారు ఎవరైనా ఉన్నారండి అంటే ఖదీజతుల్ కుబ్రా రజియల్లాహు తఆలా అన్హు వారి పేరు పక్కనే ఉందండి. అమరులయ్యారు, షహీద్ అయ్యారు, ఉన్నతమైన శిఖరాన్ని వాళ్ళు అధిరోహించారు షహీద్ అయిపోయి అని మనం వింటుంటామే. హజరత్ హంజా రదియల్లాహు తఆలా వారి పేర్లు, జుబైర్ రదియల్లాహు తఆలా వారు, అబూ ఉబైదా బిన్ జర్రాహ్ రదియల్లాహు తఆలా వారు యుద్ధాలలో ఎన్ని పేర్లు అయితే మనం వింటూ ఉంటామో వాళ్ళతో పాటు పక్కనే షహీద్ పేరు ఎక్కడైతే వస్తుందో హజరత్ సుమియా రజియల్లాహు తఆలా వారి పేరు కూడా హిట్ లిస్ట్ లో ఉందండి. ప్రతి కోణము, ప్రతి రంగము స్త్రీ యొక్క పాత్ర ఉంది. కాకపోతే మసీదులకు స్త్రీల యొక్క ప్రవేశము లేదండి, దూరం పెట్టేశారు, ఆ ప్రస్తావన బయటికి రావట్లా. ఎక్కడైతే స్త్రీ మసీద్కి వస్తుందో స్త్రీకి సంబంధించి ఉన్న విషయాలు, వ్యవహారాలు, ఏదైతే నైతిక విలువలు ఉన్నాయో అవి కూడా చెప్పడం జరుగుతుందండి అక్కడ. దురదృష్టవశాతం మన సమాజంలో స్త్రీలు మసీద్కి రాకూడదు, స్త్రీలు మసీద్కి రాకూడదు అన్నట్టు ఈ నినాదం తలెత్తి స్త్రీలను మసీద్ నుంచి దూరంగా చేసేశారు. ప్రస్తావనే రావట్లేదు. చరిత్రలో ముందు నుంచి చివరి వరకు చిట్ట చివరి ప్రవక్త ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవిత చరిత్ర, సహాబాలు, తాబయిన్లు, తబే తాబయిన్ వీళ్ళ జీవిత చరిత్ర మనం చదివితే ఎక్కడైతే ప్రతి ఆరాధనలో ప్రతి ఒక్క మంచి పనిలో పురుషుల యొక్క ప్రస్తావన ఉందో పక్కనే స్త్రీ ప్రస్తావన కూడా ఉంది. అదే విధంగా ఆరాధనలో కూడా స్త్రీ యొక్క పాత్ర ఎంతగానో ఉంది సోదరులారా, మనం తెలుసుకోవాలి. స్త్రీ పాత్ర ఏంటో చెప్పారు, ముందున్న వాళ్ళందరూ కూడా పురుషులండి. నేను చెప్పే కొన్ని విషయాలు స్త్రీ యొక్క ప్రస్తావన వస్తూ ఉంటే మా గురించి లేదా అన్నట్టు మీరు భయపడమాకండి, చింతించమాకండి. చాలా విషయాలు ఉన్నాయి, కానీ సమయము, సందర్భము, ఇచ్చిన అవకాశము, అంశము దీన్ని బట్టి కొన్ని విషయాలు నేను స్త్రీలకు సంబంధించి స్త్రీలు ఆరాధన విషయంలో ఎంతగా వాళ్ళ పాత్ర ఉంది, ఏ విధంగా ఆరాధించారు, ఆరాధన అంటే ఏమిటి, వాళ్ళు ఎంతగా ఆరాధనలో నిమగ్నమై ఉన్నారు అన్న ఈ విషయాన్ని ఇన్షాల్లా కొన్ని సంఘటనలు మరి కొన్ని విషయాల ద్వారా ఇన్షాల్లా నేను వివరిస్తానండి. దీంతో పాటు అల్లామా ఇబ్నే జజీర్ రహిమహుల్లా వారు, ఇబ్నుల్ అసీర్ జజీర్ రహిమహుల్లా వారు ఉసుదుల్ గాబా అనే గ్రంథాన్ని రాశారండి. మరియు ముస్నద్ అహ్మద్ బిన్ హంబల్ రహిమహుల్లా వారు ముస్నద్ అహ్మద్ గ్రంథము ఆల్ఫాబెట్ ప్రకారంగా ఎవరు ఎన్ని ఉల్లేఖనాలు చెప్పారో హదీస్లు దాని ప్రకారంగా తీసుకొచ్చారు. అర్థమైందామండి మీకు? ఆల్ఫాబెట్ ప్రకారంగా A for Abdullah, A for Abbas, ఫలానా అన్నట్టు ఇలా ఈ గ్రంథంలో స్త్రీల ఎన్నో పేర్లు ఉన్నాయి. వీళ్ళు సహాబాలతో పాటు సహాబాలు ఏ విధంగా అయితే హదీస్ను ఉల్లేఖించారో అక్కడే స్త్రీల యొక్క ఉల్లేఖనాలు కూడా ఉన్నాయండి. ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం సోదరులారా. స్త్రీ మొట్టమొదటిగా స్వర్గంలో ప్రవేశించిన వారు అల్లాహ్ తబారక తఆలా హజరత్ ఆదం అలైహిస్సలాతు వస్సలాం వారిని తయారు చేశారండి. అంటే వెంటనే హవ్వా అలైహిస్సలాతు వస్సలాం వారిని తయారు చేసి స్వర్గంలో ఇద్దరిని పెట్టారండి. అఖీదా విషయంలో, తౌహీద్ విషయంలో విశ్వసించిన వాళ్ళు పురుషులు ఉన్నారండి అంటే స్త్రీల యొక్క ప్రస్తావన కూడా వచ్చింది సోదరులారా. అల్లాహ్ తబారక తఆలా స్త్రీల విషయంలో స్త్రీకి సృష్టించిన తర్వాత అల్లాహ్ తబారక తఆలా స్త్రీ యొక్క క్రైటీరియా ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి, సృష్టించబడడానికి కారణం ఏమిటి అనేది అన్ని విధి విధానాలు నిర్ధారించిన తర్వాత స్త్రీ ఇంట్లో ఇంటిని, ఇంటి యొక్క వ్యవహారాలను స్వర్గ మాదిరిగా తీర్చిదిద్దాలి అని అల్లాహ్ తబారక తఆలా నిర్ధారించారు సోదరులారా. దైవము ఈ శరీరాన్ని సృష్టించిన తర్వాత పురుషుడికి ఈ స్థాయి ఏమిటి, ఈ శరీరంలో ఉన్న పవర్ ఏమిటి, ఎక్కడి వరకు పని చేయగలుగుతాడు, ఎంతవరకు చేయగలుగుతాడు, ఎక్కడ ఉండాలి అనేది ప్రాంతాన్ని కూడా నిర్ధారించాడండి. పని చేయాలి, కష్టపడాలి, కృషి చేయాలి, ఇంటిలో ఉన్న వాళ్ళని పోషించాలి, భార్య, పిల్లలు, తల్లిదండ్రులు వాళ్ళని పోషించాలి. పురుషుడిపై బాధ్యత అంటే స్త్రీకి అల్లాహ్ తబారక తఆలా ఇంటినే ఇచ్చేశారు.
Poor స్త్రీ. అల్లాహ్ తబారక తఆలా ఆరాధన అనే ప్రస్తావన తీసుకొచ్చిన తర్వాత ఇంతకుముందు విన్నారండి, అన్నారు ఆరాధన అంటే కేవలం పరిమితమైన కొన్ని నిర్ధారితమైన పదాలు మాత్రమే కాదండి. ఆరాధన సముద్రం లాంటిది, ఎన్నో విషయాలు దీంట్లో ఉన్నాయండి, ఎన్నో విషయాలు ఉన్నాయి. లికుల్లి మా యుహిబ్బుహుల్లాహు వ యర్దాహ్ మిన్ కౌలిన్ ఔ ఫిఅలిన్ అన్నారు. అల్లాహ్ తబారక తఆలా యొక్క ఆరాధన అంటే దేన్నైతే అల్లాహ్ తబారక తఆలా ఇష్టపడతారో వాటిలో కొన్ని ప్రవచనాలు ఉండొచ్చు, కొన్ని ఆచరణ కూడా ఉండొచ్చండి, ఆచరణలు కూడా ఉండొచ్చు. ఆచరణలో మనం తీసుకొస్తే అల్లాహ్ తబారక తఆలా స్త్రీకి ఇంటికి పరిమితం చేసి ఇల్లుని స్త్రీకి అప్పగించి దీన్ని తీర్చిదిద్దాలి, ఇంట్లో ఉన్న పిల్లలకి క్రమశిక్షణ నేర్పించాలి, ఇంట్లో ఉన్న ఎవరైతే ఉన్నారో పెద్దలు వాళ్లకు విద్యను నేర్పించాలి. మొట్టమొదటిగా మదర్సాగా, ఒక కాలేజ్ గాగా, ఒక ధర్మను విద్యను నేర్పించే ఒక మదర్సా లాగా ఖరారు చేశారు. ఏమండి, అద్దువా హువల్ ఇబాదా అన్నారు. ప్రార్థన దువా ఒక ఇబాదత్ అన్నారు. దువా ఒక ఇబాదత్. చరిత్రలో స్త్రీల ప్రస్తావన మనం చూసినట్టయితే దువా చేస్తే వాళ్ళు ఈ ఇబాదత్ చేస్తే మొరపెట్టుకుంటే అల్లాహ్ తబారక తఆలా వాళ్ళ యొక్క ప్రార్థనలను స్వీకరించారు. అలాంటి స్త్రీ మాతృమూర్తులు కూడా ఉన్నారండి, అలాంటి స్త్రీలు కూడా ఉన్నారండి. వాళ్ళు చేసిన దువా ఇబాదత్ని అల్లాహ్ తబారక తఆలా క్షణాల్లో కూడా స్వీకరించారు, సమయం కూడా కేటాయించారు, వాళ్ళు ఏదైతే కోరారో దాన్ని కూడా ప్రసాదించారు. ఇమాం బుఖారీ వారి పేరు విన్నారుగా, రహిమహుల్లా. ఇమాం బుఖారీ రహిమహుల్లా వారు ఆయన రాసిన గ్రంథం పేరు సహీ బుఖారీ, అల్ జామిఉ సహీ. ఇమాం బుఖారీ రహిమహుల్లా వారికి బాల్యంలో కనుచూపు లేదండి, కనుచూపు లేదు. తల్లి అల్లాహ్ తబారక తఆలాతో ఇషా నమాజ్ చదివి ప్రతిరోజు దువా చేయటము, ప్రతిరోజు దువా చేయటము. చూడండి, ఇక్కడ స్త్రీ చేసే దువా ప్రార్థన ఎంతగా ప్రభావితమై ఉంటుందో తల్లిదండ్రులు చేసే దువాకి ఇంతగా దానికి ప్రభావం ఉంటుందా అనేది ఒక్కసారి చరిత్రను మనం చూడాలి సోదరులారా. ఉన్నారండి, ఇబాదత్ చేసే వాళ్ళు ఉన్నారు, కాకపోతే మనం చూడట్లేదు. అందుకు మనం స్త్రీలు ఏమి చేయట్లేదు పక్కన పెట్టేస్తున్నారండి. ఆ చాప్టర్ క్లోజ్ చేసి పక్కన పెట్టేస్తున్నారు. కాదండి, ఇమాం బుఖారీ రహిమహుల్లా వారి యొక్క జీవిత చరిత్రను మనం ఒకసారి చూసినట్టయితే ఇమాం బుఖారీ రహిమహుల్లా వారి యొక్క తల్లి ప్రతిరోజు దువా చేయటము, అల్లాహ్ పిల్లవాడికి కనుచూపును ప్రసాదించు, దువా చేయటం, దువా చేయటం. ఒకరోజు దువా చేసి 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 ఎక్కడైతే ముసల్లా నమాజ్ చదివారో అక్కడే నిద్రపోయారు. కలలో హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం వారిని చూశారు. అన్నారు, నువ్వు చేసిన దువా ప్రార్థన ఏదైతే ఉందో నీ ఇబాదత్ను, నీ ఆరాధన, ఈ మొరలను అల్లాహ్ తబారక తఆలా స్వీకరించాడు.
ఈ పిల్లవాడికి కనుచూపు అల్లాహ్ తబారక్ ప్రసాదించారు. తెల్లవారితే హజరత్ ఇమాం బుఖారీ రహిమహుల్లాహ్ వారికి అల్లాహ్ తబారక్ తఆలా కంటి చూపును ప్రసాదించారండి. చూడండి, స్త్రీ దువా, ఇబాదత్, ఆరాధన విషయంలో దువా చేస్తే స్త్రీ సప్త ఆకాశ పైకి చీల్చుకుంటూ వెళ్ళి ఆ ప్రార్థన ఆమోదకరమైంది అంటే స్త్రీ చేసే దువా, ఈ ప్రార్థన ఎంతగా ప్రభావం ఉంది చూడండి. మనం ఏంటంటే మనం పెద్దోళ్ళు అయిపోయాం కదా, ఓ రూపాయి సంపాదిస్తున్నాం మనము, నాకంటూ ఒక కారు ఉంది, నాకంటూ ఒక బంగ్లా ఉంది, సమాజంలో పేరుంది, నేను ఇంటి నుంచి బయటికి వచ్చేసాను, ఇప్పుడు ఇంటికి వెళ్ళే అవసరం ఏమిటి నాకు? తల్లిదండ్రులు ఉన్నారుగా, చిన్నోడు చూసుకుంటున్నాడే, వాడు చూసుకుంటున్నాడుగా, మా ఇంటికి వచ్చినప్పుడు మనం చూసుకుంటాము. తల్లి విషయంలో వ్యవహరిస్తున్నారండి ఇలా. కానీ తల్లికి ఉన్న తల్లి చేసే ప్రార్థనలో ఇంతగా ప్రభావం ఉంది అని సమాజం తెలుసుకోలేకపోతుంది సోదరులారా. తల్లి దువా చేస్తే సప్త ఆకాశం పైకి వెళ్తుంది. మనం ఏం దువా తీసుకుంటున్నామండి? ఏదో ఫార్మాలిటీ లాగా వెళ్తూ వెళ్తూ కలిసి ఇమాం గారికి ఆ దువా చేయండి అని చెప్పారు, వెళ్ళిపోతున్నారండి. ఎవరో పెద్దోళ్ళు కలిసారు, కలిసినప్పుడు దువా చేయండి అని చెప్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అరే, దువా స్వీకరించే దానికి ఏదైతే మార్గాలు ఉన్నాయో, నీ ఇంట్లో నీ అమ్మ, మీ అమ్మగారి దగ్గర వెళ్ళి కూర్చొని, అమ్మా వ్యాపారం మొదలు పెడుతున్నాను, అమ్మా నేను చదువుకోవడానికి వెళ్తున్నాను, ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నాను, ఫలానా విషయంలో వెళ్తున్నాను, అల్లాహ్తో దువా చేయి, నేను ఏ విషయంలో అయితే వెళ్తున్నానో ఈ విషయాన్ని అల్లాహ్ సఫలీకృతాన్ని ప్రసాదించు, సులువుదనంగా మార్గాన్ని చూపించు అని అల్లాహ్తో దువా చేయమ్మా అని తల్లితో ప్రార్థన చేయించుకోవాలి సోదరులారా. మనం ఏమో ఏదో ఫార్మాలిటీ లాగా మసీద్లో వాళ్ళతో కలిశారు, వీళ్ళతో కలిశారు, అమ్మ చేసే దువా ఇంత ప్రభావం ఉంటుంది అనేది తెలుసుకోలేకపోతున్నారుగా. పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారండి, కాళ్ళు పెరిగిపోయాయండి, జిమ్కి వెళ్తున్నారండి, బలంగా ఉన్నారుగా, మనకిప్పుడు తల్లిదండ్రుల అవకాశం అవసరం ఎందుకు అని అనుకుంటున్నారు సోదరులారా. జీవితాంతము మరణించే వరకు కూడా మనకు తల్లి ప్రార్థనలు, తల్లి దువా మనకు అవసరము. ఇది మనం ఇప్పుడు తెలుసుకుంటామో తెలియట్లేదండి. ఉదయం సాయంత్రం సంపాదనలోనే పడిపోయాం మనము. ఇంట్లో తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళ నుంచి దువా తీసుకోవాలి, వాళ్ళ ఆరాధనలు అల్లాహ్ తబారక్ స్వీకరిస్తాడు అని చెప్తున్నారు. చరిత్రలో వాళ్ళు చేసిన ఆరాధనకి ఇంతగా విలువ ఉంటే మనం దాన్ని నమ్మట్లేదో లేకపోతే మనం నెగ్లెక్ట్ చేసి వదిలేస్తున్నామో తెలియట్లేదు సోదరులారా. తల్లిదండ్రులు ఇంట్లోనే పెట్టుకొని మనం రోడ్లు మొత్తం తిరుగుతున్నారు, అక్కడ వెళ్తున్నారు, ఇక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తే నాకు ఈ కష్టాలు దూరం అవుతాయి అని అనుకుంటున్నారు. కానీ ఇంట్లో వదిలేస్తున్నారు ఇక్కడ తల్లిదండ్రులు. సోదరులారా, సోదరిమణులారా, నాకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే చరిత్రలో స్త్రీలు దువా, ప్రార్థన, ఇబాదత్ చేసి అల్లాహ్ తబారక వ తఆలా మొరపెట్టుకుంటే అల్లాహ్ వాళ్ళ ఆరాధనను స్వీకరించారు సోదరులారా.
అలాంటి స్త్రీలలో తఖ్వా, దైవభీతి ఇబాదత్లో ఒక భాగం అండి. తఖ్వా, దైవభీతి ఇబాదత్లో ఒక భాగము. ఇన్నల్లాహ యుహిబ్బుల్ ముత్తఖీన్. అల్లాహ్ తఖ్వా, దైవభీతి, భయపడే వాళ్ళకు అల్లాహ్ తబారక తఆలా ఇష్టపడతారండి. ఎక్కడైతే ఈ తఖ్వా, దైవభీతి ప్రస్తావన వస్తుందో హజరత్ అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు తఆలా యొక్క ఇబాదత్లు, వాళ్ళు చేసిన ఆరాధన మనకు గుర్తుకొస్తూ ఉంటాయి. వెంటనే దాని పక్కనే దానితో పాటు చరిత్రలో స్త్రీలు వాళ్ళ దైవభీతి కూడా మనం కాస్త ప్రస్తావించుకోవాలి సోదరులారా. దేవుడు చూస్తున్నాడు, అల్లాహ్ మమ్మల్ని గ్రహిస్తున్నాడు అని గమనించి చరిత్రలో ఒక స్త్రీ తెల్లారితే ఇప్పుడు ఇంటి నుంచి శబ్దాలు వస్తున్నాయి. హజరత్ ఉమర్ రదియల్లాహు అన్హు వారు సంచరించడానికి వెళ్ళారు. నీళ్ళలో, పాలలో నీళ్లు కలుపు సంఘటన తెలిసిందిగా మీకు. పాలలో నీళ్లు కలపండి అంటే ఫలానా ఫలానా అల్లాహ్ చూస్తున్నారు, ఉమర్ చూడట్లేదుగా. తెల్లవారుజామున హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా అన్హు వారు ఇంటికి పంపించారు. ఇంట్లో ఉన్న ఆ స్త్రీ ఎవరో ఒకసారి విషయం తీసుకురా, ఎవరో సమాచారం రావాలి మనకు అంటే ఫలానా స్త్రీ అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు వారికి ఇచ్చి పెళ్లి చేశారు హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా అన్హు వారు. ఆ దైవ భీతి, ఆ ప్రార్థనలు అల్లాహ్ తబారక తఆలా దాని ప్రభావము పిల్లల మీద ఎంతగా పడుతుందండి. అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పెళ్లి చేస్తున్నారు, సంబంధాలు వస్తున్నాయండి అంటే ఫస్ట్ ఫర్ బిజాతి దీన్, ధర్మ అవగాహన కలిగి ఉన్న స్త్రీ, అలాంటి స్త్రీని పెళ్లి చేసుకోండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. సోదరులారా, ధర్మ అవగాహన కలిగి ఉందండి స్త్రీ, దైవభీతి కలిగి ఉంది, ప్రార్థనలు చేస్తే అల్లాహ్ తబారక తఆలా స్వీకరిస్తాడు. అలాంటి స్త్రీని హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా వారు గ్రహించారు, గమనించారు. అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తఆలా వారికి ఇచ్చి పెళ్లి చేశారండి. ఐదవ ఖలీఫా, నాలుగవ ఖలీఫా ఎవరండి? నాలుగవ ఖలీఫా అలీ ఇబ్న్ అబీ తాలిబ్ రదియల్లాహు తఆలా. చరిత్రలో ఆయన తర్వాత ఈ నలుగురు సహాబాల మాదిరిగా అలాంటి ఖిలాఫత్ పరిపాలించిన వారు ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ రహిమహుల్లా వారు. ఆ స్త్రీతోనే జన్మించారండి ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ రహిమహుల్లా వారు. చూడండి ప్రభావము, అల్లాహ్ తబారక తఆలా దైవభీతి, ఆ ప్రభావము, ఆరాధన ప్రభావము పిల్లల మీద కూడా పడుతుంది. స్త్రీ యొక్క పాత్ర మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి సోదరులారా. స్త్రీలు చేసే ప్రార్థన మొరలు, మనసులో నుంచి ఏదైతే ఆ అయ్యో అనే ఈ ప్రార్థన ఏదైతే వస్తుందో సప్త ఆకాశం వరకు వెళ్తుంది సోదరా. వాకై ఇఫ్క్ మనందరికి తెలిసిందండి ఇది. వాకై ఇఫ్క్ ఏం జరిగిందండి? మదీనాలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు రాకముందు నాయకుడు ఇప్పుడు అయిపోతాడు, ఎలక్షన్ జరుగుతున్నాయి, అబ్దుల్లా బిన్ ఉబై బిన్ సలూల్ మునాఫిక్ రెడీలో ఉన్నాడు.
ఎప్పుడైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హిజ్రత్ చేసి మదీనాకి వచ్చారో ఆ అవకాశం చేజారిపోయింది అబ్దుల్లా బిన్ ఉబైకి. ఇప్పుడు ఎవరు పూర్తి మదీనా అందరికీ నాయకుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. కోపం, కుళ్ళు, జలసి రగిలిపోతున్నారు లోపల నుంచి. ఏం చేయాలి, ఏం చేయాలి, దెబ్బ తీయాలి, ఎలాగైనా సరే ఈ ముస్లిం సమాజం నుంచి ఈయనకి బయటికి తీసేయాలి, ఏదో ఒక నింద వేసేయాలి. అవకాశంలో ఉన్నాడు, అవకాశంలో ఉన్నాడు. బదర్లో 300 మందిని తీసుకుని వెంటకి యుద్ధం నుంచి తిరిగి వెళ్ళిపోయాడు దెబ్బ తీసేద్దామని, కానీ జరగలా. అల్లా 1000 దైవదూతలను పంపించి సహాయం చేపించాడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అవకాశం దొరికింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు యుద్ధానికి వెళ్ళి వచ్చేటప్పుడు ఐషా రదియల్లాహు తఆలా వారు అవసరం కొద్దీ బయటికి వెళ్తే ఆ యుద్ధానికి వెళ్ళే సైన్యం నుంచి కాస్త బయటికి తప్పిపోయారు. చివరికి వచ్చేటప్పుడు ఇంకో సహాబీ తీసుకొస్తారండి. మధ్యాహ్నం అయిపోయిందండి. మదీనాకి వచ్చేటప్పుడు సహాబాలు మధ్యాహ్నం అయిపోయింది. హజరత్ ఆయిషా రదియల్లాహు తఆలా వారు సహాబీ మదీనాలో వస్తున్నారు. అబ్దుల్లా బిన్ ఉబై బిన్ సలూల్ చూసి ఆ ప్రవక్త గారి సతీమణి ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా వారు, అజాన్ కా టైం, ఆయిషా రదియల్లాహు తఆలా పరాయా వ్యక్తితో బయట నుంచి వస్తుంది, అవకాశం దొరికింది, నింద వేసేసాడు అబ్దుల్లా బిన్ ఉబై బిన్ సలూల్. మొరపెట్టుకుని నెల అయిపోయింది. రాగానే ఆయిషా రదియల్లాహు తఆలా వ్యాధిగ్రస్తులయ్యారు, ఇంట్లో పడి ఉన్నారు. సమాజంలో ఏం జరుగుతుంది, ఏం చెప్పుకుంటున్నారు, నిందలు తెలీదు, అయ్యో బాధపడుతున్నారు. ప్రవక్త వారు చెప్పలేకపోతున్నారు. అందరూ ఆ స్త్రీని వదిలేయండి అంటున్నారు, ప్రవక్త వారు వింటున్నారు, లోపలే కుమిలిపోతున్నారు. ఏం చేయాలి, ఏం చేయాలి? ఆయిషా రదియల్లాహు తఆలా తెలిసింది. అన్నారు, ఇప్పుడు నేను చెప్పినా కూడా మీరు నమ్మరు, నేను ఏంటనేది అల్లాహ్కు తెలుసు. అల్లాహ్ నా సత్యతను నువ్వు ఇక్కడ నా యొక్క పరిశుభ్రతను నువ్వు ఖురాన్ వాక్యం ద్వారానే తెలుపు అని అల్లాహ్ తబారక తఆలాతో మొరపెట్టుకున్నారు. వెంటనే అల్లాహ్ తబారక తఆలా సూర నూర్లో ఈ వాక్యాన్ని అవతరింపజేశారు. సోదరులారా, దువా చేస్తే స్త్రీ సప్త ఆకాశాలపై అవసరం కొద్దీ వెంటనే అల్లాహ్ తబారక తఆలా స్వీకరించారు. సోదరులారా, సోదరిమణులారా, ఆరాధనలో స్త్రీ పాత్ర, స్త్రీ చేసే దువా సప్త ఆకాశాలపైకి ఏ విధంగా చేరుకుంటుంది అనేది దీనికి సంబంధించి మనం వింటూ వచ్చామండి. చరిత్రలో హిజ్రత్ అంటే వలస. వలస చేసిన విషయం మనకు తెలుసండి. మొట్టమొదటిగా 18 మంది హబ్షా వైపుకు హిజ్రత్ చేశారు. రెండోసారి 75, 83 దాకా మంది హబ్షా వైపుకు హిజ్రత్ చేశారు. హిజ్రత్ అంటే వలస అంటే కఠినమైన చర్య అండి. ఎంతో కష్టపడి శత్రువులతో దాగి మరీ ఊరు నుంచి బయటికి వెళ్ళటము, ఇవన్నీ చర్యలు ఉంటాయి. హిజ్రత్ ఈ ఎంత కఠినమైన చర్య, పురుషులతో పాటు ఇక్కడ స్త్రీలు కూడా ఉన్నారు సోదరులారా. ఈ విషయాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకోవాలి. నమాజుల విషయంలో మనం చూసుకున్నట్టయితే చూడండి, ఇప్పుడు చెప్పండి, ప్రవక్త గారి కాలంలో స్త్రీలు మసీద్కి వచ్చేవారా కాదా అనేది ఎవరైతే రాకూడదు రాకూడదు అని నినాదాలు చేస్తున్నారో వాళ్ళు ఈ సంఘటన ద్వారా మనం అర్థం చేసుకోవాలండి. ఏమిటండి అది?
మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు జుమా నమాజులో, జుమా సందర్భంలో సూరే కాఫ్ చదివేవారు. సూరే కాఫ్ ప్రతి ఒక్కరికి తెలుసండి. హజరతే సౌదా రజియల్లాహు తఆలా అన్హా వారు పూర్తి సూరతుల్ కాఫ్ జుమా నమాజ్లో నేను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి విని నేను నేర్చుకున్నారు అని చెప్తున్నారు. సుబ్హానల్లాహ్. చూడండి, నమాజ్కి వస్తున్నారు, నేర్చుకున్నారు. నమాజులకు వస్తున్నారు, నేర్చుకుంటున్నారంటే ఎక్కడ నేర్చుకున్నారండి? మసీద్లో, బయటగా? అంటే ఖచ్చితంగా జ్ఞానము అవగాహన కలిగి ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఇచ్చే సమాధానం ఏమిటండి అంటే మసీద్కి అండి. మరి అనవసరంగా లేనిపోని ఫత్వాలు ఇచ్చి మసీద్కి రాకూడదు అన్నట్టు ఇవన్నీ విషయాలు వ్యర్థం అన్నట్టు మనకు అర్థమవుతుంది సోదరులారా. స్త్రీలు ఫజర్కి నమాజ్కి కూడా వచ్చేవారంట ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో వచ్చేవారు. ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు వారి యొక్క భార్య ఆ కాలంలో స్త్రీలు బయటకు వస్తే విషయాలు, వ్యవహారాలు, ఉపద్రవాలు ఈ విధంగా ఉన్నాయండి, ఫిత్నాలు రామాకండి అన్నట్టు ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు చెప్పుకునేటప్పటికీ కూడాను హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు వారి యొక్క భార్య ప్రతి ఫజర్ నమాజ్కి వచ్చేవారు. ఆమెతో పాటు ఇతరులను కూడా తీసుకొచ్చేవారు. నన్ను చెప్పమని చెప్పు ఒకసారి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు లా తమ్నউ ఇమా అల్లాహి అన్ యుసల్లిన ఫిల్ మస్జిద్, ఆడవాళ్ళు మసీద్కి వచ్చి నమాజ్ చదువుతారంటే మీరు ఆపమాకండి అని చెప్తుంటే ఉమర్ ఎవరు మమ్మల్ని ఆపడానికి అని చెప్పి మసీద్కి వచ్చి ప్రత్యేకంగా ఫజర్ నమాజ్కి కూడా వచ్చేవారంటే చూడండి సోదరులారా, ఆరాధనలో స్త్రీలు ఎంతగా ముందు ఉన్నారనేది మనకు విషయం ఇక్కడ తెలుసుకోవాల్సినది ఉంది. కాకపోతే ఇక్కడ ప్రస్తావన రావట్లేదు. ప్రస్తావన రాక స్త్రీలు చేసే చరిత్ర ఇలాంటి అనేక సంఘటనలు అలాగే దూరం అయిపోతున్నాయి మన నుంచి. జిక్ర్, జిక్ర్ అంటే అల్లాహ్ తబారక వతఆలా యొక్క ధ్యానము, స్మరించుట. ఉదయం సాయంత్రం చదివే దువాలో ఒక దువా ఉందండి, సుబ్హానల్లాహి వ బిహమ్దిహి అదద ఖల్ఖి వ రిజా నఫ్సి వ జీనత అర్షి వ మిదాద కలిమాతి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉదయం 3 సార్లు, సాయంత్రం 3 సార్లు చదవమని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆజ్ఞాపించారు. ఎవరికి చెప్పారండి ఈ దువా? మా ఆయిషా రదియల్లాహు తఆలా వారి ద్వారానే మనకు అల్హమ్దులిల్లాహ్ లభించింది సోదరులారా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నమాజ్ చదువుకున్న తర్వాత ఫజర్ ఇంటికి వచ్చారు. వస్తే మా ఆయిషా రదియల్లాహు తఆలా వారు జానిమాజ్ పైన కూర్చొని అక్కడే ఇష్రాక్ నమాజ్ సమయం కోసం వెయిటింగ్ లో ఉన్నారు. సమయం అయితే ఇప్పుడు నమాజ్ చదువుని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చారు. అన్నారు, ఏం చేస్తున్నారు ఇష్రాక్ నమాజ్ కొరకు? అన్నారు, దానికన్నా ఉత్తమైనది మేలైనది కొన్ని ప్రవచనాలు నేర్పిస్తాను అంటే ఏమిటది అన్నారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ దువా నేర్పించారు, సుబ్హానల్లాహి బిహమ్దిహి అదద ఖల్కిహి వ రిజా నఫ్సిహి వ జినత అర్షిహి వ మిదాద కలిమాతిహి. ఏ వ్యక్తి అయితే ఉదయం సాయంత్రం 3 పట్ల ఈ దువాలు చదివిస్తారో అల్లాహ్ తబారక తఆలా భూమి ఆకాశంలో ఉన్న ఇవన్నీ సమస్తము మరియు ఎన్ని వస్తువులు అయితే ఉన్నాయో దానికి సమానంగా పుణ్యాన్ని ప్రసాదిస్తాడు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు శుభవార్త ఇచ్చారు సోదరులారా. జిక్ర్ దువా మా ఆయిషా రదియల్లాహు తఆలా ద్వారానే మనకు లభించింది సోదరులారా.
సదకా, దాన ధర్మాలు 2 నిమిషాలు చెప్పేసి ఇన్షాల్లా నా ప్రసంగాన్ని నేను ముగిస్తానండి. సదకా, దాన ధర్మాలు ఎవరు చెప్పారండి స్త్రీలు దాన ధర్మాలు చేయరని? చేస్తున్నారండి. పురుషులు ఇంట్లో లేరు, వచ్చిన వాళ్ళకి తమ వద్ద ఉన్న ధనం నుంచి తీసి వేస్తున్నారు. సదకా ఖైరో ఖైరాత్ చేస్తున్నారు. కాకపోతే మనకు తెలీదు, మనం ఇంట్లో ఉండము, బయట ఉంటున్నాం, మనకు తెలియక మనం ఇలా ఉండిపోతున్నామండి. వాళ్ళ గురించి ఓ బ్యాడ్ మనం మైండ్లో అలాగే ఉండిపోయింది, వీళ్ళేంటి చేసేది, ఇంట్లో పడి ఉంటారు. కాదండి, స్త్రీలు దాన ధర్మాలు చేసే వాళ్ళు ఉన్నారు, ఇబాదత్ ఓ రేంజ్లో చేసే వాళ్ళు ఉన్నారు, ప్రార్థనలు దువాలు చేసేవారు కూడా ఉన్నారండి. చరిత్రలో ఉమ్మే సల్మా రజి అల్లాహు తఆలా అన్హా వారు, ఉమ్మే సల్మా రజి అల్లాహు తఆలా అన్హా వారు అల్లాహ్ తబారక తఆలా ఖురాన్ గ్రంథంలో 4వ పార లన్ తనాలుల్ బిర్ర హత్తా తున్ఫికు మిమ్మా తుహిబ్బూన్, మీకు అతి ప్రియమైన ఇష్టమైన వస్తువు మీరు దానం చేయనంత వరకు మీకు పుణ్యం లభించదు అని వాక్యాన్ని అవతరించిన తర్వాత సహాబాలు కృషి చేస్తున్నారు. ఎవరికి ఏం తోచుతుందో, ఎంత కృషి చేస్తారో, ఏ విధంగా అవకాశం ఉందో, సౌకర్యం ఉందో చేస్తున్నారు, తీసుకొచ్చి దాన ధర్మాలు చేస్తున్నారు. ఉమ్మె సల్మా రది అల్లాహు తఆలా వద్ద గులాం బానిస ఉంటే వెంటనే అమ్మేసి డబ్బులు తీసుకుని ఇంట్లో కూర్చుని ఉన్నారు. అబు సల్మా రది అల్లాహు తఆలా వారు వచ్చారు. వచ్చిన తర్వాత నీ వద్ద డబ్బులు దీనారులు ఉన్నాయిగా, దిర్హంలు నాకు ఇచ్చేయంటే ఆల్రెడీ నేను అల్లాహ్ మార్గంలో ఖర్చు చేసేసాను, ఫలానా స్త్రీ వస్తే ఇప్పుడు ఇచ్చేయాలి, ఆ సంకల్పంతోనే నేను ఇక్కడ కూర్చున్నాను, నీకు ఇచ్చే అంత అవకాశం లేదు ఇప్పుడు అన్నారు. చూడండి, ఉన్న బానిసను ఖైరాత్ అమ్మేసి ఆ డబ్బుల ద్వారా అల్లాహ్ పుణ్యాన్ని ప్రసాదించడానికి అవకాశం మార్గాన్ని ఇస్తే వెంటనే దాన్ని అల్హమ్దులిల్లాహ్ సద్వినియోగం చేసుకున్న స్త్రీ ఉమ్మె సల్మా రజియల్లాహు తఆలా అన్హా. సోదరులారా, చాలా విషయాలు ఉన్నాయండి, చాలా సంఘటనలు ఉన్నాయి. ఇలా స్త్రీ ఆరాధన విషయంలో చాలా ముందుకుందండి. మరియు ఆరాధనలో విషయాల్లో దువా స్త్రీలకు ప్రత్యేకంగా నా నసీహత్ ఏమిటండి అంటే పిల్లల కొరకు దువా అండి. పిల్లల కొరకు దువా. మనం తల్లిదండ్రుల నుంచి దువా తీసుకోవాలి సోదరులారా. మనం ఏంటంటే మనం బయటికి వచ్చేసాం, ప్రపంచాన్ని చూసేసి తల్లిదండ్రులు మర్చిపోతున్నాం. కాదండి, తల్లిదండ్రులు ఇచ్చే ప్రార్థన దువా పిల్లల కొరకు అల్లాహ్ స్వీకరిస్తాడు, ఆమోదిస్తాడు. మరియు పిల్లలు చేసే సేవ వాళ్ళ ద్వారానే అల్లాహ్ యొక్క ప్రసన్నత పొందుతాము. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు సుమా, మనం మర్చిపోకూడదు సుమా. తల్లిదండ్రుల వద్ద కూర్చొని మనం వాళ్ళ ప్రార్థన, వాళ్ళ దువా మనం తీసుకుంటూ ఉండాలి. చరిత్రలో ఇలా అల్లాహ్ వాళ్ళు చేసిన ప్రార్థనలు స్వీకరించిన చాలా సంఘటనలు ఉన్నాయండి. అయితే మొత్తానికి ఈరోజు ఈ ప్రసంగంలో మనం విన్న విషయాలు ఏమిటంటే, స్త్రీకి అల్లాహ్ తబారక తఆలా పుణ్య విషయంలో, ఆరాధన విషయంలో సమానమైన హక్కుని కల్పించారు. అన్నారు, మన ఆమిల సాలిహన్ మిన్ జకరిన్ ఔ ఉన్సా వహువ ముఅమినున్ ఫలనుహ్యియన్నహు హయాతన్ తయ్యిబా. విశ్వాస స్త్రీ అయినా పురుషులైనా మోమిన్ గా ఉండి వాళ్ళు ఏ సత్కార్యం చేసినా దానికి అల్లాహ్ తబారక తఆలా పుణ్యాన్ని ప్రసాదిస్తారని చెప్తున్నారు. మరియు స్త్రీ పురుషుడితో పాటు నమాజ్ విషయంలో, దాన ధర్మాల విషయంలో, ఉపవాస విషయంలో, సహాయం చేసే విషయంలో, జిహాద్ విషయంలో, వలస విషయంలో, ప్రతి ఇవన్నీ ఆరాధనలో ఒక భాగమైనవే.
అన్ని విషయాలు ముందుకు ఉన్నారు అనేది మనం తెలుసుకున్నాము. అల్లాహ్ తబారకు తలాతో దువా చేస్తున్న అల్లాహ్ తబారకు తలా విన్న విషయాన్ని ముందు నన్ను తర్వాత మనందరినీ ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.